ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డబ్బులను జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఒకరోజు ముందుగానే ప్రభుత్వం ఇవ్వటానికి ఏర్పాట్లు సన్నద్ధం చేసింది. దీనికి గల కారణాలు ఏంటంటే, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పల్నాడు జిల్లా నర్సాపేట దగ్గర ఉన్నటువంటి కోటప్పకొండలో నూతనంగా శాంక్షన్ చేసిన పెన్షన్లను ఈ యొక్క పెన్షన్దారులకు ఇవ్వడానికి ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున కోటప్పకొండలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు కోటప్పకొండ ప్రాంతానికి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున రానున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డబ్బులను జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సిన డబ్బులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. మరియు జనవరి ఒకటో తారీఖున పబ్లిక్ హాలిడే కావడం వలన కూడా ఈ యొక్క పెన్షన్ డబ్బులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వడానికి సన్నద్ధం ఎరగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా కోటప్పకొండలో కొత్తగా శాంక్షన్ చేసిన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం వలన ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డబ్బులను ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేయడం జరిగింది.